ఉమ్మడి గుంటూరు జిల్లా జెడ్పీ చైర్పర్సన్ కత్తెర హెని కృష్ణ సురేష్ దంపతుల కుమార్తె మెర్సీ ప్రిస్కిల్లా ఉమేష్ చంద్ర వివాహ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా నూతన వధూవరులకు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యా మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్ శుభాకాంక్షలు తెలిపారు. పెళ్లి కానుకగా నూతన వస్త్రాలు పంపించారు.
ఉమ్మడి గుంటూరు జిల్లా జడ్పీ చైర్పర్సన్ కత్తెర హెనీ క్రిస్టినా సురేష్ దంపతుల కుమార్తె మెర్సీ ప్రిస్కిల్లా ఉమేష్ చంద్రల వివాహ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. చెంచుపేటలోని చావాస్ గ్రౌండ్లో జరిగిన ఈ వివాహ వేడుకకు పార్టీలకు అతీతంగా పలువురు ప్రముఖులు, మాజీ ప్రజాప్రతినిధులు హాజరై నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలిపారు. నూతన వధూవరులకు రాష్ట్ర విద్య మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్ శుభాకాంక్షలు తెలుపుతూ నూతన వస్త్రాలను కానుకగా బహుకరించారు. వీటిని రాష్ట్ర టీడీపీ మైనార్టీ అధికార ప్రతినిధి మహమ్మద్ కుద్దూస్, మున్సిపల్ కౌన్సిల్ ప్రతిపక్ష నేత పసుపులేటి త్రిమూర్తి, రావి చిన్ని, మల్లవరపు విజయ్, కోగంటి వెంకటేశ్వరరావు, భాస్కర్, పరుచూరి రమ్య తదితర నాయకులు వివాహానికి హాజరై మంత్రి లోకేష్ ఇచ్చిన నూతన వస్త్రాలను వధూవరులకు అందించారు. ఈ సందర్భంగా నూతన వధూవరులను నాయకులు ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు.
గుంటూరు జిల్లా జిల్లా పరిషత్ చైర్పర్సన్ సోదరి హెన్రీ కృష్ణ గారి, అదేవిధంగా కత్తెర సురేష గారి కూతురి వివాహానికి జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్లో ఏ ఒక్క సోదరుడు సోదరిమణి వివాహం జరిగినా తన కుటుంబ సభ్యులకి ఏ విధంగా పెళ్లి వస్త్రాలు బహుకరణ చేస్తారో అదేవిధంగా ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ గారి కుమార్తె వివాహానికి కూడా నారా లోకేష్ గారు పెళ్లి బట్టలు కానుకగా ఇవ్వడం జరిగింది.